ఉపాధి హామీ పనులను అన్ని కులాలు కలిసి చేసుకుంటున్నాము. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని రత్నపల్లి, యాదరాల గ్రామాలలో అన్ని కులాలు కలిసి ఉపాధి హామీ పనులు చేసుకుంటున్నట్లుగా ఉపాధి కూలీలు తెలిపారు. తమ రత్నపల్లె పంచాయతీలోనే చిచ్చు పెట్టడానికి కొందరు ప్రయత్నిస్తున్నారని ఈ సందర్భంగా వారు ఆరోపించారు. అవాస్తవాలని చూపిస్తూ ఉపాధి హామీ పనులను తమకు లేకుండా చేయడానికి కొందరు ప్రయత్నిస్తున్నారని ఉపాధి కూలీలు ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధి హామీ అధికారులు చెప్పిన కొలతల ప్రకారం, నిబంధనల ప్రకారం పనులు చేస్తున్నామని ఉపాధి కూలీలు పేర్కొన్నారు.
అంజనమ్మ సార్, రత్నాపల్లె. బాగానే చేస్తున్నాం సార్. కరువు పని బాగా చేస్తున్నాం సార్. 4 వారాలే రాలే సార్. వెళ్ళాం సార్. మాకు పనులు, మేము ఎస్సీ వాళ్ళం సార్. మాకు పనులు బాగా సహాయ కలుగుతున్నాయి, మేము చేయగలుగుతున్నాము. 4 వారాల కూలీలు మాకు కలిగించాలని కోరుతున్నాము.
మాది రత్నాపల్లె, ఎల్దుర్తి మండలం. మేము కరువు పని చేస్తున్నాం. అందరం కలిసి చేసుకుంటున్నాం. అన్ని కులాలు కలిసి చేసుకుంటున్నాం. 4 వారాలు బిల్లు రాలే. మన చేసుకుందామంటే గొడవలు చేస్తున్నారు. ఇంకా పేపర్లో వచ్చినటి వల్ల అబద్ధం. దేవమ్మ. కొలతల ప్రకారం కూలీలు.
నా పేరు లక్ష్మణ, మాది రత్నాపల్లి గ్రామం, వెల్దుర్తి మండలము. మేము అందరు కులాలు, అన్ని కులాలు కలిసి, ఎస్సీ, బీసీ, అన్ని మైనార్టీ మొత్తం కలిసి కరువు పని చేసుకుంటున్నాము. ఈ చేసుకున్న దానివల్ల మాకు <clears throat> SC వాళ్ళు వేరే వాళ్ళు పేపర్కి అవి బతులు ఈ బతులు అని ఎంత అవాస్తవంగా చెప్తున్నారు. అదంతా కల్లా సుల్లా ఇది. మేము అందరం బాగా పని చేసుకుంటున్నాము, అందరం కలిసి పని చేసుకుంటున్నాము. మాకు 4 వారాల నుంచి డబ్బులు పడలేదు. ఆ డబ్బులు పడితే మాకు కూడా ఇంకా <clears throat> పని చేసుకోవడానికి ఇంకా ఉత్సాహంగా ఉంటుంది. మాకు <clears throat> అవి పని బాగా బాగా కల్పించాలని మేము కోరుకుంటున్నాము.
మేము ఎస్సీ వాళ్ళము. మేము కరువు పని చేసుకుంటున్నాము. మాకు డబ్బులు 4 వారాలే పడాలా. అన్ని కులాలు కలిసి చేసుకుంటున్నాము కరువు పని. 4 వారాల డబ్బులు పడాలా. కొలతల ప్రకారంగా డబ్బులు ఇస్తున్నారు.
నాది రత్నపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం. ఉపాధి కూలీని. ఉపాధి సిబ్బందికి నమస్కారం. ఫీల్డ్ అసిస్టెంట్కి, టెక్నికల్ అసిస్టెంట్కి, ఈసీకి, ఏపీఓకి, ఏపీడీకి తెలియజేయడం ఏమనగా, రత్నపల్లి గ్రామంలో అన్ని కులాలు కలిసి ఎస్సీ, బీసీ, మంగళోళ్ళు, సాకలోళ్ళు అందరూ కలిసి పని చేసుకుంటున్నాము. కొంతమంది వ్యక్తులు దాన్ని చేసేటోళ్ళని పని బంద్ చేయాలని చూస్తున్నారు. అది పద్ధతి కాదు. ఇంకా మాకు 2-3 నెలలు ఉంది ఇంకా పని చేసుకోవడానికి. పనులు లేవు, రైతులకు పనులు లేవు, ఎవరికి లేవు. ఆ మొత్తం రైతులు అంతా కలిసి కూడా పనికి వస్తున్నారు. ఎస్సీ, బీసీ, మైనార్టీ అంతా కలిసి పని చేసుకుంటున్నాము. మాకు ఇంకా 2-3 నెలలు పనులు కావాలా. అధికారులు కూడా మాకు పని కల్పించాలని కోరుతున్నాము. ఇప్పుడు కొంతమంది పేపర్ కూడా ఇస్తున్నారు, పని కొన్నోళ్ళకి పేమెంట్ వేస్తున్నారు అది ఇదని. అవన్నీ అవాస్తవాలు. ఇక్కడ వచ్చి చూసుకొని విచారించుకొని పేపర్కి వేయాలి కానీ ఏదైనా కానీ ఒక గుడ్డిగా పేపర్కి వేస్తే అది ఊరిని గబ్బు లేపినట్టు అవుతుంది. పనులు చేసుకుంటే కూడా పనులు లేకుండా చేస్తారు. అవన్నీ బాగుండవు. మీరు వచ్చి వీటికి వచ్చి విచారించుకొని ఒకరు చెప్పిన మాటలు నమ్మకుండా అందరూ పనిచేసే కాడికి రండి. పని చేసేటోళ్ళు అన్నీ ఉన్నారు కదా, వాళ్ళే చెప్తారు. ఇప్పుడు 4 వారాలు 6 వారాలే పని జరగబట్టి ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ పని దగ్గరకు వచ్చి మాకు ఇంత చేయాలని చెప్తున్నారు. ఆ కొలతల ప్రకారం చేసుకుంటున్నాం, ఆ కొలతల ప్రకారం డబ్బులు వస్తున్నాయి, తీసుకుంటున్నాం. ఇంతకుముందు పనులు చేసినట్టు వచ్చినాయి, ఇప్పుడు 4 వారాలు ఇంకా రావాలా, అవి కూడా రప్పిస్తారు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. బీద బిక్కంత పనులు చేసుకుంటున్నారు. మా రత్నపల్లి గ్రామంలో ఎప్పటికీ పనులు ఇలాగే జరగాలని కోరుకుంటున్నాము.
నా పేరు మల్లికార్జున, మాది యాదరల గ్రామం, వెల్దుర్తి రత్నపల్లె పంచాయతీ. మాకు ఉపాధి హామీ అనే పని మాకు బాగా ఆదుకుంటుంది. మాకు కరెక్ట్ టైంలో బిల్లులు పడుతున్నాయి. ఇంతవరకు జరిగిన ప్రతి వారం బిల్లు ప్రతి అందరికీ బాగున్నాయి. ఇంతవరకు 12 వారాల పని జరిగింది. 3 వారాల బిల్లులు పెండింగ్ ఉన్నాయి. అవి కూడా మాకు వచ్చేటట్లు చేయాలి. ఇప్పుడు కొంతమంది వేరే వాళ్ళు, కొంతమంది పగదో ఉన్న వాళ్ళు మా మీద, వాళ్ళు వేరే వాళ్ళ మీద బిల్లులు వేసుకొని తింటున్నారు అనే దాని మీద పోతున్నారు. అది అవాస్తవం, అది అబద్ధం, అది ఫేకు. అవన్నీ నమ్మకండి సార్. మాకు మాత్రం బాగా పని జరుగుతుంది. కరెక్ట్ టైంలో బాగా కూలీలు పడుతున్నాయి.
అచ్చమ్మ నా పేరు, యాదరల్ల మాది ఊరు. మాకు బాగా పనులు కావాలా, మేము పని చేసుకోవాలని కోరుకుంటున్నాము. మాకు అన్నీ బాగా జరుగుతున్నాయి. మాకు పని కావాలని కోరుకుంటున్నాం. అందరం కలిసి చేసుకుంటున్నాం. ఏమో కలగలే, 3 నెలలు పని కావాలా మాకు.
నా పేరు లక్ష్మీదేవి, యాదరల్ల. మా కరువు పని అందరం కలిసి చేసుకుంటున్నాము. మాకు పని కావాలని కోరుకుంటున్నాము అందరం కలిసి. మళ్ళా 3 నెలలు చేపియాల మాకు. 4 వారాల బిల్లు పెండింగ్ ఉంది, మాకు రావాలని కోరుకుంటున్నాం.